Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో గ్రూప్ 1 నోటిఫికేషన్ త్వరలో రాబోతుందన్న విషయాన్ని మీకు స్క్రీన్ పై కనిపిస్తుంది. దీనికి సంబంధించిన అన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఖచ్చితంగా మీరైతే వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. మనం అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సంక్రాంతి తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్, 270 పోస్టులకు అవకాశం, కొనసాగనున్న గ్రూప్ 3 నియామకాల ప్రక్రియ. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. గతంలో 563 పోస్టులకి గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసి ఇప్పటికే నియామక ప్రక్రియను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తి చేసింది. తెలంగాణ రాష్ట్రంలో 2014 జూన్ 2న ఏర్పడిన నాటి నుంచి మొదటిసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన 10 సంవత్సరాల తర్వాత వెలువడింది. 2014 నుంచి 2023 నవంబర్ వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ గ్రూప్ 1 పరీక్షను నిర్వహించలే. బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి దశలో గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ 2023 డిసెంబర్ 9న అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే గ్రూప్ 1 నోటిఫికేషన్ మరోసారి జారీ చేసి ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు నిర్వహించి ఫలితాలను విడుదల చేసి నియామకాలను పూర్తి చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సమయంలో ప్రతి ఏడాది ఉద్యోగాల నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో వచ్చే ఏడాదిలో మరోసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల నుంచి గ్రూప్ 1 ఖాళీల వివరాలు టీజీపీఎస్సీ తెప్పించుకున్నది. కొద్ది రోజుల క్రితమే టీజీపీఎస్సీ కార్యదర్శి వివిధ శాఖ కార్యదర్శులకు లేఖలు రాసి భర్తీ చేయాల్సిన గ్రూప్ 1 పోస్టులకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. దీంతో ప్రభుత్వం నుంచి టీజీపీఎస్సీకి గ్రూప్ 1 పోస్టుల ఖాళీల వివరాలు అందినట్టు తెలుస్తుంది. వాటిలో సుమారు 270 వరకు గ్రూప్ 1 పోస్టులు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ పోస్టుల భర్తీకి వచ్చే ఏడాది సంక్రాంతి తర్వాత, అంటే సంక్రాంతి 15, అంటే ఒక నెల లోపల, అంటే నెక్స్ట్ వన్ మంత్, నెక్స్ట్ 30 డేస్లో ఈ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. అయితే జనవరి చివరి వారంలో mptc, zptc ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎన్నికలు నిర్వహిస్తే గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీకి ఆటంకాలు ఎదురవుతాయా, లేకపోతే సాధారణంగా నిరంతరాయంగా జరిగే ప్రక్రియ కాబట్టి యథావిధిగా కొనసాగుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. mptc, zptc ఎన్నికల నోటిఫికేషన్ జారీ కంటే ముందే టీజీపీఎస్సీ గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ చేస్తే ప్రక్రియ సాఫీగా సాగుతుందని నిపుణులు చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధమవుతున్న తరుణంలో రాష్ట్రంలోని నిరుద్యోగుల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 నియామకాలు పూర్తి కాగా గ్రూప్ 3 నియామకాల ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే గ్రూప్ 3కి ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి వారికి మెడికల్ టెస్టులు కూడా ముగించింది. త్వరలో నియామకాలకు పూర్తి చేయనున్నారు. మొత్తానికైతే గ్రూప్ 1కు సంబంధించిన ఇంకో నోటిఫికేషన్ రాబోయే 30 రోజులలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు మనకు వార్తా పేపర్లు రాసినటువంటి విషయాన్ని అయితే మనం తెలుసుకున్నాం. ఇది ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.